ఒక డిస్క్లైమర్ ఏంటంటే ఇది ఎవరి మనోభావాల్ని దెబ్బతీయడానికి కాదనమాట అండి. సో ఇది ఒక మన హిస్టరీ, అయోధ్య గురించి హిస్టరీ అనమాట. సో ఆ హిస్టరీ మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. సో ఇందులో ఎలాంటి మత కలహాలు కానీ లేకపోతే ఎవరిని కించపరచడం కానీ ఉండదు అనమాట. సో ప్రాపర్ డిస్క్లైమర్ ఇచ్చేస్తున్నాను వీడియోకి. అండ్ నమస్తే అందరికీ, welcome back to our channel. Nenumekarthik, శ్రీమాత్రే నమః. ఆల్రెడీ మనం అయోధ్య సిరీస్ చేసుకున్నాం కదండి. లైక్ ఇదివరకు మన పాత ఛానల్ అయోధ్య సిరీస్ చేసుకున్నాం, అంటే అయోధ్య గురించి మనం మాట్లాడుకున్నాము. సో ఇప్పుడైతే మనం ప్రాపర్ సిరీస్ చేసుకోబోతున్నాం అనమాట. అసలు సిరీస్ లో ఏం కవర్ చేస్తాము అంటే బేసిక్స్ ఆఫ్ అయోధ్య, అసలు అయోధ్య ఎలా ఫామ్ అయింది, అసలు ఒక్కొక్కటి వెనకాల ఎన్నో హిస్టరీ ఉంది కదా. సో ఆ babri masjid గురించి అండ్ ఆల్సో లైక్ దీని గురించి ఎంతో మంది హిందుస్థాన్ వాళ్ళందరూ కూడా దీని గురించి బాగా ఫాట్ చేశారు. అవన్నీ కూడా మనకి వీడియోస్ లో రాబోతున్నాయి అనమాట. సిక్స్ వీడియోస్ కింద వస్తుందండి. సిక్స్ వీడియోస్ సిక్స్ పార్ట్స్ కింద చేస్తున్నాము. సో ప్రతి పార్ట్ లో ఒక్కొక్క హిస్టరీ మీకు కవర్ చేస్తాం అనమాట. బేసికల్ గా మనకి ఫస్ట్ వీడియోలో ఇంట్రడక్షన్ కవర్ చేద్దాం అనుకున్నాము. సో ఇంట్రడక్షన్ ఏముంటాయి మాక్సిమం అంటే మనకి అయోధ్య, అయోధ్య అంటే ఏంటి, యోధుల చేత జయించబడింది మనకి అయోధ్య అనమాట. దీన్ని ఎంతో మంది రాజులు పరిపాలిస్తూ వచ్చారు. లైక్ రఘు మహారాజు నుంచి చివరికి మనకి లవకుశల వరకు ఎంతోమంది పరిపాలించారు అనమాట. లైక్ మనకి ఆ దశరథ మహారాజు, దశరథ మహారాజు తర్వాత లవ శ్రీరామచంద్రమూర్తి, శ్రీరామచంద్రమూర్తి లవకుశలు అనమాట. త్రేతాయుగంలో మనకి లవకుశలు పరిపాలిస్తే ద్వాపరయుగం వచ్చేసరికి మనకి విహద్వజుడు అనే ఒక రాజు పరిపాలించాడు అనమాట. ఆ తర్వాత కొంతకాలానికి మనకి కలియుగాంతం వచ్చేసరికి సుమిత్రుడు రాజు అనే రాజు పరిపాలించాడు. సుమిత్రుడి తర్వాత మొత్తం ఇంకా లైక్ అయోధ్య ఫ్యామిలీ అంతా లైక్ రఘువంశం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత కొంతకాలానికి మనకి మళ్ళీ ఆ విక్రమాదిత్య కొంతకాలం పరిపాలించాడు అనమాట రాజు కింద. టెన్త్ సెంచరీలో విక్రమాదిత్య వచ్చారు. సో ఆయన కొంతకాలం దీన్ని డెవలప్ చేసి పరిపాలించారు అనమాట అండి. సో ఈ విధంగా మనకి పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ఈ బాబర్ అని ఆయన మసీద్ కట్టి నిర్మించారు అనమాట. అంతకు ముందు వరకు కూడా మనకి అక్కడ ఎలాంటి మసీదు లేదు. ఒక పెద్ద రామజన్మభూమి ఇప్పుడు ఎలాగైతే ఉందో అంత పెద్ద ఆ, మందిరం అయితే ఉందని చెప్పేసి చరిత్రకారులు చెప్తున్నారు అనమాట. అందులో తులసిదాస్ తన ఒక చరిత్రలో కూడా ఈ యొక్క రామచరిత మానస తులసిదాస్ రాశారు కదా, అందులో కూడా మనకి ప్రాపర్ ప్రూఫ్స్ ఉన్నాయన్నమాట అండి. లైక్ అయోధ్య ఉంది, అక్కడ అక్కడ రామ జన్మభూమి ఉంది, రాముడు ఉన్నాడు, రాములల్లా ఉంది, ఇప్పటికి కూడా మనకి ఆ ప్రూఫ్స్ ఉన్నాయన్నమాట. సో దీని దీని పరంగా ఎంతో మంది కోర్టు కేసులు వచ్చాయి. ఆ తర్వాత ఎంతో మంది దీని గురించి ఫైట్ చేశారు. ఇలా మొత్తం చాలా పెద్ద యుద్ధం జరిగాయండి అయోధ్య గురించి. ఆ తర్వాత మనకి ఒకటి నుంచి మూడు శతాబ్దం వరకు కూడా ఇక్కడ ఇలాంటి దేవాలయం లేదనమాట అండి. ఆఫ్టర్ థర్డ్ సెంచరీ తర్వాత మనకి ఇక్కడ దేవాలయం వచ్చింది అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. పదిహేను పదిహేను శతాబ్దంలో వచ్చింది చెప్పాను కదా ఆల్రెడీ మీకు, తులసిదాస్ రామచరితమానసులు చెప్పారు. ఇరవై ఎనిమిదిలో మనకి భారత్ పైన Babur, the first king, the first Mughal empire Babur వచ్చి ఎన్నో దేవాలయాలు ధ్వంసం చేశారనమాట. ఆ దేవాలయాల్లో భాగంగా మనకి అయోధ్యను కూడా ధ్వంసం చేశారనమాట. ఈ తర్వాత మనకి మొఘల్ చరిత్రలో రాసిన ఎన్నో పుస్తకాల్లో మనకి ఈ అయోధ్య గురించి, అలాగే అక్కడ ఆల్రెడీ ఒక టెంపుల్ ఉంది అని చెప్పేసి మనకి ఎన్నో మొఘల్ పుస్తకాల్లో కూడా మనకి ఇప్పటికీ కూడా లిఖించబడి, అవన్నీ కూడా మన పుస్తకాలు లేవు. ఎందుకంటే మనకి వాళ్ళ గురించి తెలుసుకుంటే ఆ మనం ఎక్కడైనా మన భక్తి తెలుసుకుంటాం అని చెప్పేసి చాలా మంది ఏం చేస్తారంటే లైక్ మొఘల్స్ గురించి, బాబర్ గురించి, కింగ్స్ అక్బర్ అక్బర్ గురించి మన బుక్స్ పెట్టారు. కానీ అసలు మన రాజులు దశరథ మహారాజు, రఘు మహారాజు ఇవన్నీ మన పుస్తకాలు ఎందుకు పెట్టలేదు నాకు ఇప్పటికి తెలియదు అనమాట. సో ఇవన్నీ కూడా మనకి ఆ నెక్స్ట్ జనరేషన్ కానీ తెలియాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో బుక్స్ లో ఖచ్చితంగా ప్రింట్ చేయాలండి. లైక్ మన హిస్టరీ, మన ఒక టెంపుల్ హిస్టరీ ఎంతో మంది ఎలా ఎంతమంది ఫాట్ చేశారు, ఇవన్నీ కూడా మన బుక్స్ లో రావాలన్నమాట. సో దాని గురించి మనం ఫైట్ చేద్దాం. అదే మనకి ఈ రివాల్ట్ అయింది కదా పద్దెనిమిది వందల యాభై ఏడులో ఈ రివాల్ట్ అవ్వడం ఏమైందంటే మనకి కొంతమంది జన్మభూమి కావాలి, మాకు కావాలి అని చెప్పేసి ఎంతో యుద్ధాలు చేశారనమాట. లైక్ మనకి అప్పటి వరకు కూడా చేతులు ముడుచుకుని కూర్చున్న హిందూస్ అందరూ కూడా ఒక్కసారిగా లైక్ మాకు జన్మభూమి కావాలి, మాకు రామ్లల్లా కావాలని చెప్పేసి ఎంతగానో ఫైట్ చేశారనమాట. లైక్ ఎలా చేశారు అంటే ఒక రోజు నైట్ వెళ్ళిపోయి అక్కడ మొత్తం మసీదుకి మన రామ చిన్న బాలరాముడి విగ్రహం పెట్టేసి ఇక్కడ రాముడు పుట్టాడు, ఇక్కడ రాముడు ఉన్నాడు అని చెప్పేసి అక్కడ వాళ్ళు ఎంతో ఫైట్ చేశారనమాట. సో వీళ్ళ ఫైటింగ్స్ అలాగే ఇక హిందూ ముస్లిమ్స్ మధ్య ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ వచ్చాయి కదండి. సో ఈ ఆర్గ్యుమెంట్స్ లో బ్రిటిష్ గవర్నమెంట్ వల్ల ఒక పెద్ద అడ్వాంటేజ్ తీసుకున్నారు అనమాట. డివైడ్ అండ్ పాలసీ చేయడానికి హిందూ ముస్లిం మధ్యలో ఇలాంటి గొడవలు పెడితే ఏమవుతుందంటే వాళ్ళు ఖచ్చితంగా విడిపోతారు. వాళ్ళకి ఖచ్చితంగా మనకి ఈ ఇలా కలిసి ఉన్న ఫ్యామిలీ అంతా విడి విడిపోతే ఏమవుతుంది, సో వాళ్ళు ఆక్రమించుకుని ఈజీగా ఉంటుంది కాబట్టి సో బ్రిటిష్ వాళ్ళు కూడా దీని గురించి సహకారం చేయలేదు అనమాట. ఏమి వాళ్ళు ఏం చేశారంటే ఒక చిన్న రామ మందిరం ఆ పక్కన ఒక మసీదు అన్ని కట్టేసి వాళ్ళకి ఇచ్చేసారనమాట. ఇద్దరు షేర్ చేసుకొని చెప్పేసి ఇచ్చేసారు. ఆ తర్వాత కొంతకాలానికి లైక్ ఏమైందంటే హిందూస్ కి ఇది మా జన్మభూమి అని చెప్పేసి మాకు కావాలి అని ఎంతగానో ఫైట్ చేశారనమాట. సో అవన్నీ కూడా మనకి ఈ వీడియోస్ లో వస్తుంటా ఉంటాయండి. సో బ్రిటిష్ దీన్ని కూడా సాల్వ్ చేయలేకపోయారు. అలా పద్దెనిమిది శతాబ్దంలో మార్చ్ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మనకి ఈ యొక్క తీర్పు ఇవ్వడం జరిగింది అనమాట. అంటే ఈ ఆలయం మొత్తం కూడా మనకి రికార్డ్స్ లో ఉన్నాయన్నమాట. లైక్ ఇదంతా కంప్లీట్ హిందూస్ సంబంధించిన ఒక ప్లేస్ అని చెప్పేసి, ఆల్రెడీ ఈ భూమి ఆల్రెడీ హిందూస్ రాసిచ్చిన భూమి అని చెప్పేసి ఇవన్నీ కూడా మనకి ప్రాపర్ రికార్డ్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఆల్సో మన పురాణాల్లో కూడా ఇప్పటికీ ఉంది. రామచరిత మానస్ కూడా తీసుకొని రామచరిత మానస్లో కూడా అయోధ్య ఉంది అని పెట్టి ఎన్నో పురాణాలు ఉన్నాయన్నమాట. అండ్ ఆల్సో మనకి ఆ కట్టడాలు, ఆ రాముడు వాడిన విగ్రహాలు, శిథిలాలు ఇవన్నీ కూడా మనకి భూమిలో కనిపించాయన్నమాట అండి. సో అప్పుడు ఆ లాయర్ ఏం చేశారు అంటే దీన్ని ఫియర్ చామ్ ఫియర్ చామర్ అనే ఆయన, లైక్ ఫియర్ ఎఫ్ఈఆర్ ఫియర్ చామర్ అనే ఆయన దీన్ని మీ ఈ కేసు వాదించారనమాట. సో కేసు వాదించడం ఏమైందంటే ప్రాపర్ రికార్డ్స్ బయటపడ్డాయి అనమాట. సో ఆ తర్వాత ఏమైంది, సో కోర్టు కేసులో అంతా గెలిచాను కూడా మనకి థర్టీ ఇయర్స్ అయిపోయింది కదా. సో దీని గురించి వారు పరిపాలన పట్టించుకోలేదు అనమాట. ముప్పై సంవత్సరాలు అయిపోయింది, దీని గురించి వారు పట్టించుకోలేదు అనమాట. ఆ తర్వాత కొంతకాలానికి మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత అయోధ్య యుద్ధం అనేది చాలా పెద్దగా జరిగిందనమాట అండి. ఎంత పెద్దగా జరిగిందంటే మనకి ఇది మాకు వస్తే వరకు కూడా మేము ఉండలేమని చెప్పేసి పంతొమ్మిది నలభై ఏడు నుంచి ఎనభై ఆరు వరకు కూడా చాలా పెద్ద యుద్ధాలు జరిగాయి అనమాట. లైక్ ఏం చేశారంటే మొత్తం నైట్ నైట్ వెళ్ళి మొత్తం హిందూస్ లోపలికి వెళ్ళి ముస్లిమ్స్ అందరినీ కూడా పద్నాలుగు వేల మంది నియర్ గా fourteen thousand four hundred people fourteen hundred Muslims అందరినీ కూడా చంపడం జరిగింది అనమాట. సో ఎందుకంటే అప్పటి వరకు చేతిలో ముస్లిం కూర్చున్నారు హిందూస్. సో సడన్ గా వెళ్ళి ఇంకంటే వీళ్ళకి ఇంక ఓపిక చచ్చిపోతుంది. సో వీళ్ళు ఖచ్చితంగా వెళ్ళి ఫైట్ చేయాలని చెప్పేసి అనుకుని వెళ్ళి ఫైట్ చేశారనమాట. సో ఈ తర్వాత ఈ తర్వాత మనకి డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండులో హిందువులకే మొత్తం ఈ భూమి చెందాలని చెప్పేసి మనకి సుప్రీం కోర్టు దీనికి ఇచ్చిందనమాట. ఆ తర్వాత మనకి ఫైనల్ గా పంతొమ్మిది వందల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో మనకి నవంబర్ నా నవంబర్ తొమ్మిదిన మనకి సుప్రీం కోర్టు వాళ్ళు ఇచ్చారనమాట. రెండు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ మనకి హిందూస్ ఉందని చెప్పేసి చెప్పారనమాట అండి. ఈ తర్వాత మనకి పంత పదిహేను వందల ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఒక పెద్ద పోరాటం జరిగిందనమాట. ఆ పోరాటంలో భాగంగా ఎంతో మంది హిందూస్ ప్రాణాలు పోయాయి, అలా ముస్లిం ప్రాణాలు కూడా పోయాయి అనమాట అండి. ఇలా తర్వాత మనకి it can be title as modern Ramayana. అసలు రామాయణంలో ఎలాగైతే మనకి రాముడికి అలాగే రావణాసురుడికి యుద్ధం జరిగిందో అదే విధంగా ఇప్పుడు మనకి ఈ యొక్క కలియుగంలో మనకి ఈ మన రాముడి జన్మభూమి మనం కాపాడుకోవడానికి ఎంతో మంది యుద్ధం చేశారనమాట. ఇందులో మనకి బీజేపీ వాళ్ళు కావచ్చు, హిందూ పరిషత్ వాళ్ళు కావచ్చు, ఎన్నో హిందూ సంఘాలు వాళ్ళందరూ కూడా కలిసి ఒక దాటి మీద నడిచి ఎలాగైతే మనకి వానరులందరూ కలిసి ఒక సేతు నిర్మాణం చేశారో అదే విధంగా మొత్తం ఈ వానరు లాంటి మనం అందరం కూడా లైక్ అప్పట్లో ఎంతమంది ఫైట్ చేస్తే మనకి ఇప్పుడు రామ జన్మభూమి వచ్చిందనమాట అండి. అండ్ ఖచ్చితంగా మనకి నరేంద్ర మోడీ గారి సపోర్ట్ కూడా ఉంది. సో వీళ్ళందరూ కూడా కలిసి ఉండడం వల్ల మనం ఇప్పుడు రాములల్లా అంటే మన రామ జన్మభూమి మనం సొంతం చేసుకున్నాం అనమాట. అండ్ చాలా మంది ఇప్పుడు ఒక పెద్ద ప్లేస్ అయిపోయింది అది. లైక్ కాశీ నుంచి అయోధ్య వెళ్తున్నారు చాలా మంది. సో ఒక దర్శనం చేసుకుంటున్నారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. లైక్ మనకి రాముడు మనకి ఆదర్శం అనమాట అండి. మన హిందూస్ అందరికి కూడా రాముడు ఒక ఆదర్శవంతుడు. రాముడు నుంచి మనకి ఎన్నో కూడా నేర్చుకోవచ్చు. ఒక తండ్రి ఎలా ఉండాలి, కొడుకు ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి, అండ్ ఒక గురువు శిష్యుడు ఎలా ఉండాలి, గురువు ఎలా ఉండాలి, ఫ్రెండ్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనకి రాముడి నుంచి తెలుసుకుంటాం అనమాట. సో అలాంటి గొప్ప రామాయణం నుంచి అలాగే అంత గొప్ప మంచి క్యారెక్టర్ రాముడు, అలాంటి రాముడు మనందరికీ కూడా ఫ్యూచర్ నుంచి తెలియాలి. ఇప్పుడు ఇప్పుడు అయోధ్య అక్కడ ఉంది కాబట్టి మన నెక్స్ట్ జనరేషన్ కూడా చెప్తాం, లైక్ ఇక్కడ అయోధ్య ఉండేది, ఇక్కడ రాముడు ఉండేవాడు, రాముడు పరిపాలిస్తుండేవాడు, ఇదంతా ధర్మభూమి అని ఎంతో మంది ఇప్పటికీ కూడా అయోధ్య గురించి చెప్పుకుంటూ ఉంటాం, ఫ్యూచర్ జనరేషన్ పిల్లలు కూడా చెప్తామన్నమాట. సో అందుకే ఇంతమంది ఇంత కాలం పాటు దీన్ని ఫైట్ చేసి ఇంత బాగా గెలుచుకోవడానికి కారణం మనకి ఇదే అనమాట అండి. సో నా ఇలా ఇలాంటి టెంపుల్స్ మనకి ఎన్నో ఉన్నాయన్నమాట. లైక్ అయోధ్య మనకి ఇప్పుడు మనకి వచ్చింది, సో ఇలా మనకి రాని టెంపుల్స్ మనకి ఎన్నో ఉన్నాయండి. సో అవన్నీ కూడా మనం ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకి అందించాలంటే ఇప్పటి నుంచి మనం ఫైట్ చేయాలన్నమాట. సో ఈ వీడియో ఖచ్చితంగా కంప్లీట్ గా చూడడానికి ట్రై చేయండి. అండ్ ఇంకా సిరీస్ వస్తూ ఉంటాయి, అండ్ మధ్యలో ఎక్కడ నేను డేట్స్ కానీ లేకపోతే ఏమైనా మిస్ చేస్తే నన్ను క్షమించండి, ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రాపర్ గా మేము ఒక పెద్ద హిస్టరీ కింద రాసుకున్నాం అనమాట. సో అక్కడక్కడ తడబడచ్చు, so please ignore that. And complete గా మీరు చూస్తారనుకుంటున్నా ఈ సిరీస్ అంతా కూడా మీరు చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. అండ్ మెయిన్లీ ఒక డిస్క్రిప్షన్ ఏంటంటే ఇది ఎవరి మనోభావాల్ని దెబ్బతీయడానికి కాదనమాట అండి. సో ఇది ఒక మన హిస్టరీ.
అయోధ్య గురించి హిస్టరీ అనమాట. సో ఆ హిస్టరీ మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. సో ఇందులో ఎలాంటి మత కలహాలు కానీ లేకపోతే ఎవరిని కించపరచడం కానీ ఉండదు అనమాట. సో ప్రాపర్ డిస్క్రిప్షన్ ఇచ్చేస్తున్నాను వీడియోకి, అండ్ వీడియో ముందే మీకు డిస్క్రిప్షన్ కూడా ఇచ్చేస్తాను. So stay tune to our channel. Nenumekarthik. So మరిన్ని వీడియోస్ మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Like చేయండి, Share చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇలాంటి సిరీస్ మీ అందరికీ తీసుకొస్తాను. అండ్ పంచనామాలు కూడా వెళ్తాను. పంచనామాలు కూడా మీకు ఇప్పుడు జ్యోతిర్లింగ సిరీస్ అవుతున్నాయి కదా, సైమల్టేనియస్ వెంటనే పంచనామాలు కూడా పెట్టేస్తాను అనమాట. సో స్టే ట్యూన్ టు our channel. Nenumekarthik. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.